శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, వైశాఖ మాసం గురువారం దినం, సూర్య ఉదయమే నవమి తిథి ప్రారంభం ఉంటుంది. అమావాస్య తరువాత వృద్ధి చంద్రుల్లో తొమ్మిదవ స్థానానికి తొమ్మిదవ స్థానంలో నవమ స్థానంలో ఉండే ఈ చంద్రుడు యొక్క బలం ద్వారా అనేక కార్యక్రమాల్లో మనం మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కానీ చాలా నెమ్మదిగా చాలా వరకు ప్రశాంత వాతావరణంలో చేసుకోవాలి. కొన్ని అలసటగా కనిపించే అవకాశాలు కూడా ఉంటుంది కొన్ని పనుల్లో. అలాగే ఈరోజు నక్షత్రాధిపతి పుబ్బా నక్షత్రం, శుక్ర నక్షత్రం, అలాగే ఏకదశమ స్థానం అంటే లాభస్థానములో స్థిరస్థానంలో ఉన్న చంద్రుడు. ఈ శుక్ర నక్షత్రాధిపతి వచ్చినప్పుడు తులారాశి వారికి శుక్రాధిపతి రాష్ట్రాధిపతి శుక్రుడైనందువల్ల అనేక విషయాల్లో కోరికలు, మనసులో ఉన్న కొత్త వాహనాలు కొనాలని, కొత్త సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని, అలాగా త్వర త్వరగా వివాహాలు కూడా చేయించ చేయించేదానికి ప్రయత్నాలు ప్రారంభించడానికి కూడా మీకు కోరికలు పుట్టడానికి అవకాశాలు ఉంటుంది. ఈరోజు ఇరవై ఏడు నక్షత్రాల్లో శుభకరమైన శుక్ర నక్షత్రాధిపతి పుబ్బ. ప్రశాంత వాతావరణం ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి ప్రత్యేకంగా శుక్రుడి యొక్క బలం తోడవ్వడం, ప్రశాంత వాతావరణంలో ఎంతో పాత చిన్ననాటి స్నేహితులతో ఈరోజు కలుసుకుంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు మనసు రీతిగా వాళ్ళతో కలుపుకొని అందరూ కుటుంబం అంతా ఏకాధిపత్యంగా సంతోషంగా ఉండడానికి గడపడానికి ప్రయత్నిస్తుంటారు. ఈరోజు మనసు రీతిగా చాలా మనోబలం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. ఎటువంటి కార్యక్రమాలైనా విజయ అవకాశాలని నిండు కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని పరిష్కారం కాని కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అవ్వడానికి గొప్ప వ్యక్తులు స్నేహితం ద్వారా మనకు ఆ కార్యక్రమాలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటుంది. ప్రభుత్వంలో పనిచేస్తున్న వారికి అత్యంత శక్తివంతమైన శుభగ్రహాధిపతి సూర్యుడు ఉచ్చస్థానంలో ఉండడం వల్ల ఉద్యోగరీతిగా పదవిని అలంకరించే అవకాశాలు కూడా నిండు కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు తోటివారి సహకారం అనుకున్నది సాధిస్తారు. చేపట్టే పనుల్లో ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఈరోజు ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. శుభయోగాలు ఉన్నప్పుడే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోకుండా చూసుకోవాలి. సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. చేపట్టే పనుల్లో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించడానికి అవకాశాలు ఉంటాయి.
అనేక విషయాల్లో పోరాటం చేసిన కొన్ని సమస్యలు పరిష్కారం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. పేరు ప్రతిష్టల గురించి ఎక్కువగా శ్రద్ధగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. మీ యొక్క గౌరవ మర్యాదలను రెట్టింపు సంఖ్యలో పెంపొందించుకోవడానికి ప్రయత్నిస్తారు. తోటివారు సహకారంతో బంధుమిత్రులతో శుభకార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రయాణాల సౌఖ్యం కలుగుతుంది. మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీ కుటుంబం అంతా ఆహ్లాదకరమైన వాతావరణంలో సంతోషకరమైన విషయాలు జరుగుతుంది. ఆరోగ్యకరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఆహారపు నియమాలు పాటించడం, అలాగే జౌషధం వేసుకోవడం, క్రమం తప్పకుండా ఆవేశం లేకుండా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక్కడ ధనస్థానాన్ని, వాక్స్థానాన్ని శని చూడడం వల్ల కొద్దిగా మానసిక ఒత్తిడి ఉంటుంది. మన మనసులో కొన్ని ఆవేశపూర్వమైన సమస్యలని మనం పరిష్కరించుకోవాలని తహతహలాడుతూ ఉంటాం. చాలా రోజుల తర్వాత అది ఈ రోజుటికి పరిష్కారం అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈరోజు శుభగ్రహాల్లో అనుగ్రహంలో గోచార రీతిగా మనకు ఆకర్షణీయమైన రాబడిని పొందండి. తోబుట్టువుల నుండి విభేదాలు తగ్గుతాయి. ప్రభుత్వ సంబంధించిన పనుల్లో ఆశలు నెరవేరుతాయి. చేసిన పనిలో మీకు సహకారం లభిస్తుంది. కళాత్మక కార్యక్రమాల్లో పాల్గొనడం, చిరకాల కోరికలు నెరవేరుతాయి. అనుభవాన్ని మెరుగుపరుచుకునే రోజు. అదృష్ట దిశ పశ్చిమం, అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నెమలి నీలం. చిత్తా నక్షత్రం అన్ని రకాల్లో అందుబాటులో ఉంటాయి. స్వాతి నక్షత్రం మీ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. విశాఖ నక్షత్రం మీరు శ్రమపడి ముందుకు వెళ్లాల్సి వస్తుంది. అలాగే ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా సాధారణ ప్రయోజనాలు ఈరోజు మెరుగుదల ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. బలం మీరు మరియు పురోగతి స్వీకరించి ఉత్సాహంగా ఉంటారు. ఈరోజు అన్ని విధాల సుభిక్షితంగా ఉంటుంది. తులారాశికి ఉద్యోగం, వృత్తి కొత్త అవకాశాలు ఉత్సాహాన్ని, సంతృప్తిని కలిగిస్తాయి. మీరు మీ పనిలో ఆనందంగా చేస్తారు. తులారాశికి ప్రేమ, వివాహం. మీరు మీ భాగస్వామి సంతోషంగా ఉంటారు. మీ భాగస్వామితో కలిసి ప్రచురణలకు వెళ్తారు. దీంతో మీ ఇద్దరి మధ్య సన్నిహితం పెరుగుతుంది. అలాగే తులారాశి వారికి ఈరోజు ఆర్థిక స్థితి ఈరోజు మెరుగ్గా ఉంటుంది. స్థిరమైన ఆర్థిక స్థితి ఉంటుంది. తులారాశికి ఆరోగ్యం ఆనందకరం కారణంగా ఈరోజు మీ ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. అలాగే IT రంగంలో పనిచేస్తున్న వారికి తులారాశి వారికి ఈరోజు సంపూర్ణ బలం కలిగిన రోజు. కుటుంబంలో సంతోషకరమైన శుభవార్తలు వింటారు. మీ తోటి స్నేహితులు మీకు సహకారం అందిస్తారు. మీ పనుల్లో నైపుణ్యం పెంపొందించి ముందుకు వెళ్ళడానికి ఈరోజు మీ యొక్క శ్రమతో కూడిన పనుల్లో చేసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఈరోజు ఒక సంతోషకరమైన రోజు. పోయిన పనుల్లో వేగవంతంగా చేసుకుంటారు. అలాగే ఎక్కువగా మీ పై అధికారులు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించుకోకుండా ప్రశాంత వాతావరణంగా చూసుకోగలుగుతారు. ఈరోజు శుభతిథి, శుభ నక్షత్రం, శుభకారక శుక్రుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల మీరు విదేశీయంలోకి వెళ్ళి జాబ్ రావడానికి మీకు మీకు సంబంధించిన కొన్ని సమాచారం అందుతుంది. అది మీరు ముందుగానే గ్రహించి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు గవర్నమెంట్తో జాబ్లో పనిచేస్తున్న వారికి అత్యంత శుభకరమైన స్థానంలో శుభగ్రహాలు అనుగ్రహం ఉంటుంది. ఈరోజు ప్రశాంత వాతావరణంగా ఉంటారు. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. అలాగే మీ కుటుంబంలో ఉన్న మా అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రులతో సన్నిహితంగా ఉండడానికి ఈరోజు మీకు సదా అవకాశం కలిగిన రోజు. శుక్ర నక్షత్రం ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేదు. పై అధికారులు సహకారం ఉంటుంది. ప్రశాంత వాతావరణంగా ఈరోజు ఉద్యోగంలో మీరు నియమితంగా ఉండడానికి అవకాశం. ఈరోజు విద్యార్థులకి ప్రత్యేకించి శుభకరమైన నక్షత్రాలు, శుభతిథులు ఉండడం వల్ల విద్య విషయంలో ఎటువంటి విభేదాలు రాదు. అనేక విషయాల్లో మీకు కలిసొచ్చిన విద్యలో మీరు ముందంజనలో వెళ్ళగలుగుతారు. ఎక్కువ మంది విద్యార్థులు ఎక్కువ సన్నిహితంగా గ్రహాలు బలంగా లేనప్పుడు విద్యా విషయాల్లోకి దైవ ఆరాధన పూజల్లో వినాయక స్వామి గుడికి దైవ దర్శనం, దక్షిణామూర్తికి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి ఖచ్చితంగా గురుబలం తోడవుతుంది. తులారాశి వారికి ఎనిమిదవ స్థానంలో గురువు బలం లేనందువల్ల విద్యార్థులు ఎక్కువ సమయం విందు వినోదాలు, అనేక కార్యక్రమాలపైన ఆసక్తికరమైన విషయాలకు వెళ్ళిపోవడం, సరస్వతి విద్యని గమనంలో తీసుకోకపోతే ఇబ్బందులు పడతారు. ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభ గ్రహాధిపతులు ఉండడం వల్ల కొత్త వస్తువులు కొనుక్కోవడం, కొత్త వాహనాలు కొనుక్కోవడం, ఆభరణాలు కొనుక్కోవడం, దుస్తువులు కొనుక్కోవడానికి ఎక్కువ సమయం ఈరోజు కేటాయిస్తారు. ఈరోజు ఒక సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో మీ మనసులో ఉన్న కోరికలు మీ కుటుంబీకులు మీ నెరవేర్చడం వల్ల తల్లికి కొడుకు యొక్క సంతోషం ఎంత ఉంటుందో అలాగే అత్తగారింటికి వెళ్ళిన కొత్త వివాహమైన వారికి కూడా అంతే సంతోషం కలుగుతుంది. భార్యాభర్తల్లో ఐకమత్యం పెంపొందించుకుంటారు. అనేక విషయాల్లో పరిష్కారం దిశలోకి తీసుకొని వల్ల కుటుంబం కలతలు లేకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటుంది. అలాగే ఈరోజు వ్యాపార రంగంలో విజయ అవకాశాలు నిండు కలిగిన రోజు. మీరు చేస్తున్న ఉద్యోగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సంక్షేమాని కోసం స్త్రీలు ప్రత్యేకించి ఈరోజు తులారాశి వారికి గురువు ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి.
గోత్రనామాలతో అర్చన చేయించుకోవడం వల్ల మీకున్న గురువు యొక్క ఇబ్బందులను తగ్గించుకునేదానికి అవకాశాలు ఉంటుంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.